Hi, welcome to Srinivas agriculture land. ఇదంతా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్, కంప్లీట్గా పొలమే. మనకు వచ్చేసి ఇక్కడ నుంచి గట్టు, ఈ నాటేసిన మళ్ళు ఎట్లయితే ఉన్నాయో అలాగా. ఈ పక్కన దున్ని కూడా ఉన్నది చూడండి. ఇది కూడా అలికిరు, నాటు ఏలే అలికిరు, నార అలికిరు అది. అక్కడ స్తంభం ఉంది కదా, అక్కడ రెండు బోర్లు ఉంటాయి. ఫుల్ వాటర్ అండి ఇక్కడ. మనకు వచ్చేసి బ్యాక్ సైడ్ ఇక అక్కడ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దానికి వస్తుంది. మనకు వచ్చేసి ఇటు పక్క ఈ హద్దు, ఇందులో వచ్చేసి ఈ చిన్న చిన్న రెండు కోళ్ళ ఫామ్లు వస్తాయి. కంప్లీట్గా 4 ఎకరాలు ఈ కోళ్ళ ఫామ్. ఎంట్రన్స్ అక్కడ బీట్ రోడ్, అది ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గరనే బీట్ రోడ్ ఉంటుంది. మనకు వచ్చేసి ఇదిగో ఈ ఈ ఈ పొలం కూడా వస్తుంది మనకు. ఇదే హద్దిగా ఇక్కడ ఒప్పిస్తుంది కదా హద్దు, అక్కడి నుంచి ఇట్లా స్ట్రైట్గా ఆ పొలం బాగుంటుంది బార్డర్ మనకి. ఇక అక్కడి నుంచి ఇది కొంచెం బావిగడ్డ ఉంటుంది. ఈ రైతు వాళ్ళ అంత పాలోలేదు అది, వాళ్ళు ఇక బావిగడ్డ వదులుకొని మాకు ఇట్లా కొంచెం టర్న్ అవుతుంది. ఇదంతా స్క్వేర్లో ఉంటుంది, 4 ముళ్ళలు ఉంటుంది. జనగామ జిల్లా నుంచి మనకు 27 కిలోమీటర్లు ఉంటుంది సైట్ వచ్చేసి. 2 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటరు. ఇందులో 2 కోళ్ళ ఫామ్లు కూడా ఉన్నాయి. 4-4.5 ఎకరాలు ఉంటుంది. మనకు కావాలనుకుంటే ఈ సపరేట్గా ఇది తీసుకోవచ్చు, లేదు కోళ్ళ ఫామే కావాలనుకుంటే కోళ్ళ ఫామ్లు 2 ఇచ్చి అక్కడి నుంచి మనకు 30 గుంటలు ఇస్తారు. బోర్ మాత్రం అక్కడి నుంచి పైప్ లైన్ ఉంది, ఆ పైప్ లైన్ ద్వారా వాడుకోవచ్చు. మనకి ఇక్కడ ఫ్రంట్ భాగం అక్కడ చెట్టు ఉంది కదా, అది village to village road, beat రోడే అది. బీట్ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్ అవుతుంది. కాకపోతే దానికి వే అక్కడి నుంచి ఆ కోళ్ళ ఫామ్ దగ్గర నుంచి రావాల్సి ఉంటుంది. Clear title property. Mandal head క్వార్టర్స్కి కేవలం ఒక 3-4 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. సాయిల్ అయితే రెడ్ సాయిల్ ల్యాండే. ఇది రైతు దగ్గరనే ఉంది. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేదు. అంతా ఆల్ టైటిల్ క్లియర్ తోటి ఉంది. రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు వస్తున్నాయి. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. టైటిల్ ప్రకారంగా ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. ఇది రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర 30 లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. పక్కనే ఇదిగో విలేజ్ ఉంటుంది. ఈ ఫ్రంట్ భాగమే. విలేజ్కి పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు, విలేజ్కి దగ్గరలో ఉంటుంది. కంప్లీట్గా 4 ఎకరాలు, 2 బోర్లు ఫుల్ అండి. ఇది వచ్చేసి రైతు పక్కనే ఉన్నాడు ఆల్రెడీ. రైతు కోళ్ళ ఫామ్లు కూడా మనకు కావాలంటే కోళ్ళ ఫామ్లు కూడా ఇస్తాడు 2 సపరేట్గా. రోడ్ నుంచి సెకండ్ బిట్ అవుతుంది. సైట్ అయితే ఎక్సలెంట్ ఉంది.
వాటర్కి అయితే కొరత లేదు, ఫుల్ వాటర్ ఇక ఇక్కడ. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.